ఉందమో లేదో, కాకపోతే ఆ వారు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి అన్నిటికీ ప్రతిరూపమైనటువంటి ధర్మాలకు, దేవతలకు, జ్ఞానానికి అన్నిటికీ ఉండకూడదు. ఈ వేళ్ళ మధ్యలో గ్యాప్ ఉండకుండా ఈ రెండు బొటన వేళ్ళు జ్ఞానచక్రం రెండు తాకించి భగవంతుడికి కానీ, గురువుకు కానీ, గోవుకు కానీ, తులసికి కానీ, వృక్షానికి కానీ, పర్వతానికి కానీ, నదికి కానీ, రాయికి కానీ, భూమికి కానీ, ఆకాశానికి కానీ, అమ్మకి కానీ, తల్లికి కానీ, తండ్రికి కానీ, అన్నకు కానీ, అందరు కానీ ఇట్లా మొక్కాలి. ఇట్లా మొక్కడం ద్వారా కుండలిని యొక్క ప్రాయోపవేశం జరుగుతుంది. మీరేం మొక్కుతారు? ఎట్లా మొక్కుతారు? ఇట్లా మొక్కుతారు, ఇట్లా మొక్కుతారు. ఇలా కాదు మొక్కాల్సింది. ఏదన్నా వింటున్నప్పుడు ఇలా మొక్కేటప్పుడు ఇలా. నేను చెప్పే నామవాచకాన్ని, భగవంతు నామాన్ని మీరు వింటున్నారు కాబట్టి రెండు హృదయం మధ్యలో నమస్కారం ముద్ర పెట్టుకొని చెప్పాలి. ఓం నమః శివాయ.
పుణ్యభూమి, మోక్షభూమి, కర్మభూమి, జన్మభూమి, దేవతల అవతార అవతార భూమి, ఋషుల భూమి, సద్గురుల భూమి, మన భరత భూమి. కానీ మన ధర్మము ఒకప్పుడు ఒక శివాజీ రక్షించినాడు, ఒక రాణా ప్రతాప్ రక్షించినాడు. ఇప్పుడు మన ధర్మానికి విధర్మీయులు, విదేశీయులు దండయాత్రతో కుంగి కుషించి నశిస్తుంది. దాన్ని పునర్జీవించడానికి మీరు కంకణం కట్టుకున్నందుకు మా తాండూరు తరఫున మీకు సదా సర్వదా సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ ప్రపంచానికి మార్గదర్శకమైన హిందూ మతాన్ని పునర్జీవించడానికి కల్కి ఎప్పుడైతుందని నేను ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్నాను. ఆ టైం మీకు తెలిస్తే మాకు విపరీత విపులంగా చెప్పండి. మా ఆశీస్సులు మీకు సదా మా తాండూరు నుంచి మీకు కలుగుతాయి.
అద్భుతమైనటువంటి కళ్యాణం ఒకటి నేను చేసే అనుగ్రహం నాకు ఇవ్వమన్నాను. మొన్న గోమాత కళ్యాణం అద్భుతంగా జరిగింది క్షేత్రంలో. నేను వరం అడిగాను, అమ్మ నాకు ఇచ్చింది. ఇంతటి తాపసిని, ఇంతటి బ్రహ్మచారిని, పెళ్ళాం పిల్లలు లేని నాకే వరం ఇచ్చిందంటే అమ్మ మీకు ఇయ్యరా? మీకు ఇస్తుంది. మీరు అడిగిన వెంటనే వరాలు ఇస్తుంది. అంబాదేవి కేంద్రానికి వచ్చి మీ కష్టాలు కానీ, మీ బాధలు కానీ, మీ యొక్క నష్టాలు కానీ, దుఃఖములు కానీ చెప్పుకొని మీ కష్టాల నుంచి విముక్తి పొందండి. అంతేగాని అంతేగాని దయ్యాలతో భూతాలతో పోతామంటే ఒక యజ్ఞం చేస్తాను నేను అమ్మవారితో. ఆడికి పోయిన వాళ్ళకంతా సెలవు కావాలని యజ్ఞం చేస్తాను. అందరికీ స్వస్తి, శుభాశీస్సులు. శ్రీమాత కరుణాకటాక్ష సిద్ధిరస్తు, ఆజన్మాంత నిజస్థాన ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు, తథాస్తు, శుభం భవతు. పెట్టండి, నేను కూడా సాయిబాబా నమ్ముతాను. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సాయిబాబా గురువు కాకన్నా ముందు, సాయిబాబా పుట్టకన్నా ముందు గురువు లేదా, పుట్టలేదా?
సరే, సాయిబాబా కూడా మీరు అన్నట్టుగా గురువు అందాం, దేవుడు అందాం అందాం. మరి శంకరాచార్యుల వారి చేత మీకు దొరకని సాయిబాబాతో ఏం దొరుకుతుంది అంటే శంకరాచార్యుల వారికి పవర్ లేదా? జరిగిన పొరపాటు ఏంటంటే అన్ని ఉన్నోనికి అహంకారం ఎక్కువ, అన్ని ఉన్నోనికి మతిమరుపు ఎక్కువ అంటారు చూడండి, అది జరిగింది మన సమాజంలో. అందుకే సాయిబాబా దేవుడా కాదన్న మాట పక్కన పెట్టండి, ఆ మాట పక్కన పెట్టండి. ఆయన గురువా దేవుడా అన్న క్లారిటీ మాకుంది. మీకు రావాలంటే, మీకు ఆ క్లారిటీ రావాలంటే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అనే మూడు స్థాపనలు ఉన్నాయి మన భారతదేశంలో. అలాగే జగద్గురువు జగజ్యోతి అయినటువంటి బసవేశ్వరుడు రచించినటువంటి గ్రంథాలు కొన్ని ఉన్నాయి. వాటిని చదివిన తర్వాత వాటిని చదివిన తర్వాత కూడా మీకు జ్ఞానం దొరకకపోతే అప్పుడు సాయిబాబాను పూజించుకోండి, మాకు ఏ ఇబ్బంది లేదు. చదివిన తర్వాత కూడా చదివిన తర్వాత కూడా దొరికితే అప్పుడు మీరు మారండి. ఇప్పుడు నేను చాలా సందర్భాలు చెప్పాను, సాయిబాబా ఏ లెక్కల దేవుడు, ఏ విధంగా పూజిస్తారు, ఏ విధంగా కొలుసుకుంటారంటే నా భక్తులే నన్ను తిట్టిపోయింది, నా భక్తులే నన్ను తిట్టిండ్రు. అందుకే వాళ్ళకి చెప్పింది వినిపించుకోవడం ఎందుకు కానీ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చెప్పినటువంటి గ్రంథాలను చదివిన తర్వాత సాయిబాబా దేవుడా కాదా మీకే డౌట్ వస్తుంది, మీకే ప్రశ్న, మీకే సమాధానం. నేను
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.